ओके शिट, आपको तो टॉयलेट पेपर ही दिख रहा होगा भाई। अपने पास इतने टॉयलेट पेपर है, सॉरी गाइस मैं दिखाया नहीं आप लोगों को। ओके ये कुछ देर में मिलता हूँ बोल रहा है। तब तक चंगू मंगू लोग लाओ खाने पीने का क्या सामान है। ब्रेड दे दे भाई तू, ठीक है डन है। फावड़ा कितने का है? 300 का है, 300 टॉयलेट पेपर का। अपने पास खाली 290 है, ये 100 का है। बैग खरीद लेगा, 100 का नहीं, अभी नहीं खरीदेंगे। इसके बाद तो सोफा ऑफर डाल सकता हूँ भाई मैं अपने यहाँ पे। शिट फिर से गार्ड आ रहा है। ये क्या है? बॉम्ब, डायनामाइट नहीं, ग्लो स्टिक खरीद लेते हैं। एक बॉम्ब अपने पास नहीं है।
పెట్టుందా?
ओ ये डॉलर से खरीदा जाता है, अपने पास सिर्फ एक ही डॉलर है।
అట్లే ఉంది బంతి పువ్వు.
आंटी जी, अरे Understand the situation.
ఫ్రెండ్స్ ఇది కూడా మనమైతే
He and his girlfriend start attacking.
ఇంట్లో వినాయకుడి దగ్గర పూజనైతే అయిపోయింది. కాలనీల వినాయకుడి దగ్గర పూజ కోసం అయితే పువ్వులు పండ్లు అన్నీ అయితే నీట్గా సర్ది పెట్టేసుకుంటున్నాము. ఇదిగోండి అఖిల్ అయితే మంచి బంతి పూలు అయితే కుచ్చుతున్నాడు. మీ పిల్లలకి కుచ్చడం వచ్చా? మీ పిల్లలకి ఎంతమందికి పూలు కుచ్చడము, ఇంట్లో పనులు చేయడం వచ్చో కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. రాకపోతే మాత్రం నేర్పించండి, తప్పు లేదు. మనకి ఇలా పండుగల టైంలో అన్ని పనులు ఒకరమే చేసుకుంటే అలసిపోతాము. ఈ రోజుల్లో బాడీ కూడా సహకరించట్లేదు కదా, వాళ్ళు కాస్త సహాయం చేశారనుకోండి ఈజీగా ఉంటుంది. మనకు చేతగానప్పుడు వాళ్ళ మీద అరిసే కంటే ఇలా మనం కాస్త ఖాళీగా ఉన్నప్పుడు నేర్పించామనుకోండి, మనకు అవసరం ఉన్నప్పుడు ఉపయోగపడుతుంది. తర్వాత వాళ్ళ అవసరాన్ని కూడా వాళ్ళు చేసుకోగలుగుతారు. పూలు కుచ్చడం రాని వాళ్ళు చాలామంది ఉంటారు తెలుసా, ఇంట్లో పనులు చేయడం రాని వాళ్ళు చాలామంది ఉంటారు. పప్పులలో వేరియేషన్ తెలియని వాళ్ళు కూడా ఉంటారు తెలుసా. బియ్యం కడుగుపోనా అంటే బియ్యం కడగడం అంటే ఏదో తెలియని వాళ్ళు కూడా మస్తు మంది ఉంటారు. కానీ అఖిల్ అన్నం కూడా వండుతాడు, కూరలు కూడా చేస్తాడు, మ్యాగీ చేస్తాడు, ఆమ్లెట్లు వేస్తాడు, దోశలు వేస్తాడు, ఇడ్లీలు వేస్తాడు కదా. ఇంకేమొచ్చు నీకు?
పిజ్జాలు వచ్చు, నువ్వు చేసే వచ్చు.
చపాతీలు చేస్తాడు, ఊతప్పం వేస్తాడు. పిల్లలకి పనులు నేర్చుకొని ఉండాలి, దానిపైన కొంచెమైనా అవగాహన ఉండాలి. మినిమం ఒక 30-40% ఉందనుకోండి, అటో ఇటో గెట్ ఆన్ అవ్వగలుగుతారు. 2-3 సార్లు చేస్తే వాళ్ళకు కూడా క్లారిటీ వస్తుంది.
ఏదో కర్రీ వచ్చు నాకు, బెండకాయ వచ్చు, బెండకాయ వచ్చు,
బెండకాయ ఫ్రై
పన్నీర్ పైన పైన వచ్చు, లైట్ లైట్ వచ్చు,
అది దాన్ని ఎలా చేయాలని ఒక ఐడియా వచ్చింది అనుకోండి, చేయగలుగుతారు.
ఐడియా ఉంది.
ఒకసారి 2 సార్లు ఏమైనా కొంచెం ఎక్కువ తక్కువైనా తర్వాత ఈజీగా చేయగలుగుతారు. ఇగో నేనైతే ఇట్లా పని నేర్పిస్తున్నాను. ఏమంటే చేపిన కరెక్ట్ అంటారా తప్పంటారా చెప్పండి. నేనైతే
కమెంట్స్లో అందరు తప్పు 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 అంటారు.
అస్సలు తప్పుగా గుర్తుపెట్టుకొని మీరు మీ పిల్లలకు నేర్పించకపోతే మాత్రం తప్పకుండా నేర్పించండి ఇప్పటి నుండైనా. కానీ ఇంటి పని, వంట పని ఈరోజు వాళ్ళకి అవసరము, రేపు వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళు మన దగ్గర ఉండరు. స్టడీ పర్పస్ ఏరుకో ఒక దగ్గరికి వెళ్తారు. వాళ్ళ పనులు వాళ్ళకి వచ్చినాయి అనుకోండి ఈజీగా ఉంటుంది, మనం లేకపోయినా గెట్ ఆన్ అవుతారు. తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ అయినా ఇప్పుడున్న జనరేషన్లో వైఫ్ అండ్ ఇద్దరు హస్బెండ్ ఇద్దరు జాబ్ చేయాల్సి వస్తుంది. ఇద్దరు జాబ్ చేయాలంటే ఇద్దరు తలా ఒక పని చేసుకుంటేనే ఈజీగా ఉంటుంది కదా. ఇంకా రేపు జనరేషన్ ఎలా ఉంటుందో తెలియదు. ఇద్దరికి పని వచ్చింది ఉందనుకోండి హ్యాపీగా ఉంటుంది. ఒకరు వంట చేస్తే ఇంకొకరు ఇంటి పని చేస్తే, ఇంకొకరు కూరగాయలు తీసుకొస్తే, ఇంకొకరు కూరగాయలు కట్ చేస్తే, ఇంకొకరు వంట చేస్తే అన్నీ ఈజీగా ఉంటుంది అనమాట. పని షేర్ చేసుకుంటూ పని చేస్తే హాయిగా కూల్గా ఉంటుంది. అప్పుడు బీపీలు షుగర్లు ఏం రావు, కూల్గా పని అయిపోతుంది. పని రాకపోతేనే కదా తలనొప్పి, ఎప్పుడు నేనే చేయాలా అంటారు కదా. నువ్వంటావు ఇప్పుడు
ఊరికే పిలుస్తూ ఉంటా.
చాలు అనుకుంటా. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే అఖిల్ కట్టినటువంటి మాలను అయితే ఫినిష్. బాయ్. ఇదిగోండి అఖిల్ కట్టిన మాల, డింగ్ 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 అంతా కూడా అఖిలే కట్టారు, నేను దారం పెట్టించాను అంతే. ఇంకో రెండు పూలు కచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
గివ్వేం పువ్వులు?
చామంతి,
గివి
చామంతిలో కూడా కలర్స్ వస్తాయి.
ఖరాబైన పువ్వుల్లాగా ఉన్నాయి.
అవి కలర్ ఉండడమే ఆ కలర్ వస్తాయి అనమాట.
గివి బాగున్నాయి. ఇవి ఖరాబ్ అయినాయి.
అవి బాగుంటాయి తెలుసు, నాకు ఇష్టం ఫ్లవర్స్. బట్ మీరు ఒక
ఖరాబ్ అయిపోయినాయి పూలు మొత్తం ఎండిపోయి పాడిపోయి.
అనుకున్న అట్లా
ఇప్పుడు కూడా అట్లనే అనిపిస్తుంది.
లేదు, అవి ఉండడమే కలర్ అలా వస్తుంది.
లూజ్గా ఉన్నాయి, వీకేస్తుంది.
ఈ ఫ్లవర్స్ పేరేంటి? మస్తు నీళ్ళు ఉంటాయి కదా,
ఇది ఏందంటే
ఇంకేదో నీళ్ళు బాగుంది. ఆ పూలను చూస్తే అట్లా అనిపిస్తలేదు కదా. నేను దులిపేస్తానులే. ఇగో కింద ఇక్కడ కొట్టేసి, అది మస్తు వచ్చింది, మీద కొట్టుకోకు, దీనికి అంత కెమికల్స్ ఉంటాయి. ఇగో ఇక్కడ ఫ్లోర్ మీద ఇక్కడ కొట్టేసి దీని మీద వెయ్యి. కూర్చో, అక్కడ కూర్చో. ఇగోండి కింద కూర్చోవాలి. ఇగోండి చామంతి పూలలో కూడా వాటర్ ఎక్కువగా ఉన్నాయి, ఒకసారి బ్యాట్ చేయవా? ఇదిగోండి అలా వాటర్ అయ్యే పువ్వే పోతుంది, చాలు కొంచెం కొట్టి.
మరీ గట్టిగా కొడుతున్నా.
టీవీలు ఉంటే మళ్ళీ గట్టి కొట్టిస్తుంది దానికి. దుమ్ము దుమ్ము దులిపేస్తున్నాం. చాలు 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 చాలు. ఇంకోండి
ఇది అసలు పువ్వు ఇది ఎట్లుంది పువ్వు?
దానికి ఏమైందన్న, ఇట్లా కొంచెం కొట్టు, గట్టి కొట్టకు. ఆ చేతి వాడు గట్టి. పువ్వులకు వాటర్ దులిపేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజుల వరకు పాడవకుండా ఉంటాయి.
నువ్వు కొట్టే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి లూడిపోతూనే ఉంది.
ముందుకు మెల్లగా ఇటు వేసేసి, ఇటేసి బంద్ చేసి.